మనం మన అభివృద్ధి కోసమో పిల్లల చదువుల కోసమో మన పాత ఊరిని ఇంటిని వదిలి వచ్చేసి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ప్రవేశించగానే మనలో కొ కలిగే కొన్ని భావాలు, పొలం గట్టున పరిగెడుతుంటే ఎంత మట్టి వాసన, లేలేత చిగురాకుల పచ్చి వాసన, వదిలి వచ్చిన మన ఊరిలో తలుపులు తెరిచి తెరవగానే ఓ పాత ఆవాహన, అడుగు పెట్టగానే నేను నేనంటూ ముసిరిపోయే మసక మసక దృశ్యాలు, ఉక్కిరి బిక్కిరి చేసే అదృశ్య పలకరింపులు, ఇప్పటి వయసును మర్చి అప్పటి ఆ వయస్సులో దూసుకెళ్ళిపోతున్న మనసును అందులోని తరంగాలు హడావుడిగా పరుగులు పెట్టిన ఆ జీవిత వరవ ఇప్పటికీ మనసుపై జ్ఞాపకాల తడితో గబగబా అంకురించి లేచి నిలబడుతున్న ఆ అప్పటి దృశ్యరూపాలు కొన్ని ఇప్పటికీ మనసును నిలువనీయక గందరగోళపరిచేవి, కొన్ని నిస్తేజ మనస్సును తట్టిలేపి సజీవపరిచేవి. అసలు ఇంటిలోకి ప్రవేశించగానే కొన్ని ఆత్మీయ ఘటనలు గుమికూడి ఈ కనురెప్ప కదలకముందే కాలాన్ని వెనక్కి నెట్టి నేను నేనంటూ ప్రతి గాలి స్పర్శ పచ్చగా, బరువుగా, వెచ్చగా కరిగిపోయిన కాలంలో మిగిలిపోయిన అవశేషాలుగా రెపరెపలాడుతూ ఇంటి నిండా ప్రతి అడుగున విస్తరించి మనం ప్రవేశించింది మనం వదిలి వెళ్ళిన ఓ ఇంటిలో అని కాకుండా ఓ జీవితాన్ని జీవించిన ఓ చరిత్రలో అని జీవిత అన్ని రకాల అనుభవాలను రంగరించుకొని సీతాకోక చిలుక వదిలి వెళ్ళిన కకూన్ల, పక్షి వదిలి వెళ్ళిన గూడులా కొత్త చోట కొత్త కోణాలతో కొత్త ఇల్లు ఎంత గొప్పగా ఆవిష్కరించబడ్డా ఆ పాత ఇంటి పరిమళాలు, ఆ స్వచ్ఛదనం, అది నిఘంటుగా దాచిపెట్టిన జీవన గంధం పరిమళంలో మరీ మరీ వచ్చి పుష్కర స్నానం చేసినట్లుగా ఈ అనుభవం చేతులతో చుట్టేసుకొని మళ్ళీ ఓసారి అలా జీవించాలని అనిపించేలా ప్రకృతిలో వసంతం ఎన్ని యుగాలైనా వర్ణభరితంగా, రమ్యంగా వచ్చి వెళుతూనే ఉంటుంది. కానీ మనిషికి మాత్రం చేజారిన ఆ కాలంలోకి మళ్ళీ మరొక్కసారి వెళ్ళాలంటే ఎంత కష్టం. వడలిన ఆకుల్లా ఆ కాలాన్ని వదిలించుకోవాలి తప్ప, మోడుగా మారిన చెట్టు మళ్ళీ చిగురులేసుకుని చిగురి పచ్చని చెట్టుగా చిగురించినట్లు మన మనసు పెరిగిన వయస్సును అనుభవించిన మనిషి పెరిగిన వయస్సును అనుభవించిన అందమైన కాలాన్ని వెనక్కు తీసుకురావడం ఎంత కష్టం. మానసికంగా మౌనంగా ఆ గతకాల అనుభవాలలోకి వెళ్ళి కొంతసేపు కాలాన్ని ఆపి మైమర్పు పొందడం తప్ప చరిత్రగా మారిన ఆ కాలాన్ని భవిష్యత్తులోకి మార్చడం మనిషికి ఎంత అసాధ్యం.